ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం వద్ద, అదేవిధంగా నెహ్రూ విగ్రహం వద్ద, రైల్వే స్టేషన్ వద్ద, చివరగా కాంగ్రెస్ భవన్లో గణతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటూ జెండా వందనం చేయడం జరిగింది. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏ లక్ష్యాలతోటైతే రాజ్యాంగాన్ని రచించుకొని ఈ దేశాన్ని గణతంత్ర దేశంగా మనం ప్రకటించుకున్నామో ఆ లక్ష్యాలు సాధించేందుకు ఎంతోమంది ఉన్నతమైన ఉన్నతవంతమైన రాజకీయ నాయకులు శ్రమించి కష్టపడి విలువలను కాపాడటానికి ప్రయత్నం చేసిర్రు. కానీ ఈరోజు రాజ్యాంగ విలువలకు తిరోధకలు ఇచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని మనము ఎక్కడికక్కడ అడ్డుకోకపోతే రేపు రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కులను, ఒక వ్యక్తి వ్యక్తిగత హక్కులను కూడా హరించే పరిస్థితి, వ్యవస్థను కుప్పకూల్చే పరిస్థితి ఈరోజు జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మౌనంగా ఉండడం అంటే, మేధావులు మౌనంగా ఉండడం అంటే ఆ తప్పును మనం ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎక్కడికక్కడ రాజ్యాంగ స్ఫూర్తిని నింపుకొని రాజ్యాంగం తూట్లు పడుతున్నట్టు వ్యక్తులపైన మనం పోరాటం చేయాలి. రేపు ఖచ్చితంగా దీనికి మనకు స్వతంత్ర సమరంలో అసూలు బాసినటువంటి ఎంతోమంది అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకొని మనము ఏ లక్ష్యాల కోసం ఈ స్వతంత్రం తెచ్చుకున్నాం, ఏ లక్ష్యాల కోసం గణతంత్ర రాజ్యాంగాన్ని రచించుకున్నామనే విషయాన్ని గుర్తుంచుకొని ముందుకెళ్లాల్సిందిగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.